ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన అష్టాచమ్మా సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటి చైత్ర రాయ్ ఆ సీరియల్లోనే మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. నటి చైత్ర బ్యాక్ టు బ్యాక్ సీరియల్తో మెప్పించారు. అలాగే దేవరా మూవీలో కూడా నటించారు. అయితే చైత్రకి మ్యారేజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆమె భర్త పేరు ప్రసన్న శెట్టి. ఇద్దరు మోస్ట్ బ్యూటీ కపుల్ అనే చెప్పవచ్చు. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు నిష్కా శెట్టి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చైత్ర రీసెంట్గానే తన రెండో బిడ్డకి జన్మ ఇవ్వబోతుందని అనౌన్స్ చేశారు. చైత్ర సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. అయితే రీసెంట్గానే చైత్ర రాయ్ సీమంతం ఫంక్షన్ హాల్లో చాలా గ్రాండ్గా జరిగింది. ఆ ఈవెంట్లో ఫ్యామిలీ అంతా పాల్గొన్నారు. సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని చైత్ర రాయ్ తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో చైత్ర ప్రెగ్నెన్సీ ఫొటోస్లో మెరిసిపోతున్నారు. ఆమె ట్రెడిషనల్ లుక్లో బాగా ఆకట్టుకుంటోంది. చైత్ర ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ కూడా నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లంతా అడారబుల్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతూ ఆమెకి సోషల్ మీడియా వేదికగా విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.